Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీ తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. రేయ్ చెప్తాలేరా, ఎందుకు నీకు అంత ఆత్రం, చెప్పే వరకు కూడా ఆగలేవా? నేను అక్కడ కరణ్ తండ్రి కరుణాకర్ దగ్గర స్విచ్ వేస్తే ఇదిగో ఇక్కడ మీ బిజినెస్లో కూడా బల్బు వెలిగింది, కానీ నేను ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అని ఒక పిచ్చి నవ్వు నవ్వాడు రుద్ర. అంటే ఏం మాట్లాడుతున్నావురా, నాకేమీ అర్థం కావటం లేదు. నువ్వు అక్కడ స్విచ్ వేయటం ఏంటి, ఇక్కడ బల్బు వెలగటం ఏంటి అని అయోమయంగా అడిగాడు నేత్ర. నా బాబుకి వెనక పుల్ల పెట్టాలి అనుకుంటే ఒక పుల్ల కాస్త విరిగి విరిగి ఎన్ని చిన్ని పుల్లలుగా మారిపోయిందో తెలియదు, కానీ ఒక పుల్ల మాత్రం మీ బిజినెస్లోనికి వచ్చి అతుక్కుందిరా అని ఒక రకంగా ఫేస్ పెట్టి అన్నాడు రుద్ర. నేత్రకు కొంచెం కొంచెంగా అర్థమవుతుంటే నేత్ర ఫేస్ ఒక్కసారిగా కోపంగా మారిపోయి, అంటే దీని వెనక ఉన్నది నువ్వేనా అని అడిగాడు. అంటే ఒక రకంగా నేనే, కానీ నేను కాదు అని అన్నాడు రుద్ర. నేత్ర రుద్ర పీక గట్టిగా పట్టుకుని, ఏం చెప్పి సచ్చావురా ఆ కరణ్ తండ్రికి, ఇప్పుడు మా పీకల మీదకు వచ్చింది. పాపం నాన్నని ఇలా చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్న కంపెనీని ఒక్కసారిగా ఇలా పడిపోతుంది అంటే నాన్న తట్టుకోలేకపోతున్నారా, చూడలేకపోతున్నా నాన్నని ఇలా. ఒరేయ్ కంట్రోల్ రా, ఒక్క నిమిషం నేను చెప్పేది విను అంటూ నేత్ర చేతులని తన పీకల మీద నుంచి తీసి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది? ఎప్పుడు బిజినెస్లో ఎటువంటి నెగిటివ్ న్యూస్ వినని నాన్న ఇప్పుడు ఒక్కసారిగా రాజేంద్ర అంకుల్ ఫ్రెండ్గా ఉన్నాడు అని మొదటిసారి ఇలా వార్తలు వస్తూ ఉంటే తట్టుకోలేకపోయాడు. అలా నాన్నని చూసి నాకు చాలా బాధేసింది. కానీ ఇప్పుడు నువ్వు ఏదో పుల్ల పెట్టాను అంటుంటే ఖచ్చితంగా దీని వెనక ఏదో పెద్ద తతంగమే జరిగి ఉంటుంది అని నాకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంతకీ ఏం చెప్పి చేశావు ఆ కరుణాకర్కి, అదేదో చెప్పేశావు అని నార్మల్గా అడిగాడు నేత్ర. రుద్ర అది అంటూ నోరు తెరవబోతుంటే నేత్ర మధ్యలో అడ్డుకొని ఒక్క నిమిషం అంటూ ఆపి, అరే మా నాన్న బిజినెస్ ఇలా అయ్యిందంటే అది కూడా మీ నాన్న ఫ్రెండ్ అవ్వటం వల్ల. మా నాన్నకి బిజినెస్ ఇలా పడిపోయింది అని బాధపడుతున్నారు అంటే మరి ఇప్పుడు మీ బిజినెస్ పరిస్థితి ఏంటి అని ఆశ్చర్యంగా అడిగాడు నేత్ర. సింపుల్, మీది 50% పడిపోతే మాది 100% డమాలు ఊ డిమేలు ఊ అయిపోయిందన్నమాట. అంటే ఇప్పుడు మీ బిజినెస్ అని అడిగాడు నేత్ర. నువ్వు ఊహించినదే, అంతకుమించి పెద్దగా ఏమీ జరగలేదు. ఇదంతా ముందే జరుగుతుంది అని నాకు తెలుసు, నేను ఊహించాను. కాకపోతే నా మీద నాకు నమ్మకం ఉంది, నా సొంతంగా నేను బిజినెస్ పెట్టినా నా తెలివితో నేను పైకి రాగలను అనే నమ్మకంతోనే ఈ అడుగు ముందుకు వేశాను అని తన మీద తనకు ఉన్న నమ్మకంతో చిరునవ్వుతో చెప్పాడు రుద్ర.
ఆ మాటకి నేత్రకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నేత్ర రుద్ర భుజం మీద చేతిని వేసి తట్టాడు. అంతకు మించి మాట్లాడటానికి తనకు కూడా మాటలు రావటం లేదు. తన తండ్రి చేసిన తప్పుని తను సరిదిద్దాలి అనుకున్నాడా, లేకపోతే అసలు తప్పే లేకుండా చెయ్యాలి అనుకుంటున్నాడా అనేది రుద్ర చేస్తున్న పనుల్లో క్లియర్గా ఒక్కొక్కటిగా అర్థమవుతూ ఉండటంతో రుద్ర మనస్తత్వం ఆ క్షణం నేత్రకి చాలా గొప్పగా పైన కనిపించింది. నన్ను చెప్పనిస్తావా ఏం జరిగిందో, లేకపోతే ఇలా మాటలతోనే కాలక్షేపం చేస్తూ ఉంటావా అని అడిగాడు రుద్ర. సరే సరే చెప్పు, ఇంతకీ నువ్వు చెప్పినది ఆ కరణ్ తండ్రి ఎలా విన్నాడు? నువ్వంటే వాడికి అంతగా నచ్చదు కదా, మరి నువ్వు చెప్పిన మాటను విని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నాడు అని అయోమయంగా అడిగాడు నేత్ర. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ మీ అమ్మ ఉంది కదా మంచిని చెడు, చెడుని మంచి చేయటానికి, అంతా రిఫ్లెక్ట్ అయిపోతుంది కదా. అర్థం కానట్లుగా ఫేస్ పెట్టాడు నేత్ర. రేయ్, చెప్పింది పూర్తిగా విను, ఆ ఫేస్ చూడలేక చచ్చిపోతున్నాను అంటూ జరిగింది మొత్తం చెప్పటం మొదలుపెట్టాడు రుద్ర. దాక్షాయిని కరణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావటం రుద్ర గమనించాడు. ఈవిడ ఏంటి ఆ కరణ్ వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళి వస్తుంది, అయినా ఇప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి రావాల్సిన అవసరం ఏంటబ్బా? ఆ కరణ్ తల్లి కూడా ఏదో చాలా మంచిదానిలాగా మంచిగా ఈమెతో మాట్లాడుతున్నట్లుగా ఉంది, ఈవిడ అంటే ఆవిడకి అస్సలు పడదు కదా అని చాలాసేపు ఆలోచించి ఒక గంట తర్వాత కరణ్ ఇంటి లోపలికి వెళ్ళాడు రుద్ర. కరణ్ తండ్రి దాక్షాయినితో మాట్లాడిన తర్వాత తను ఏం చేయాలి అనే దాని గురించి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉన్నాడు. తను మీడియా దగ్గరకు వెళ్ళి ఏం చెప్పాలి ఏంటి అనేది ఒక పేపర్ మీద రాసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. అలా చేస్తే కరెక్ట్గా ఉంటుందా లేదా అని తన భార్యతో కూడా డిస్కషన్ చేస్తూ ఉన్నాడు. అలా వాళ్ళిద్దరూ డిస్కషన్లో ఉన్నప్పుడే కరెక్ట్గా అప్పుడే రుద్ర ఆ ఇంటిలోనికి అడుగు పెడుతూ వాళ్ళిద్దరు మాటలన్నీ విని, నా తల్లి తెలివే తెలివి, ఈమె గనుక రాజకీయాల్లోకి వస్తే నా బాబాయ్ కాదు ఎవరైనా సరే మునిగిపోవాల్సిందే అని అనుకుని గట్టిగా అంకుల్ అని పిలుస్తూ లోపలికి అడుగుపెట్టాడు రుద్ర. రుద్ర పిలుపు వినటంతో అప్పటి వరకు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఆపేసి వాళ్ళు రాసుకుంటున్న పేపర్స్ కూడా తీసి పక్కన పెట్టేసి రాని నవ్వుని కష్టంగా పెదవుల మీదకు తెచ్చుకుంటూ, రా బాబు రా లోపలికి, ఇలా వచ్చావేంటి, బాగున్నావా అని ఎక్కడ లేని ప్రేమ రుద్ర మీద కురిపించేస్తూ అడిగారు. నేను బాగానే ఉన్నాను అంకుల్, అదే మీకు అలా జరిగింది కదా, ఒకసారి వచ్చి కలిసి మాట్లాడదాం అని డాడీ అన్నారు, కానీ డాడీకి మీతో మాట్లాడటం కుదరటం లేదు, అందుకే నేను వచ్చాను మీకోసం. ఎంతైనా డాడీకి మీరంటే చాలా ఇష్టం కదా, మీరిద్దరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ కదా అని కష్టంగా వాళ్ళతో మాట్లాడాడు. నిజానికి తనకి వాళ్ళ ముందు నిలబడటం కూడా ఇష్టం లేదు, కానీ తప్పటం లేదు. ఏదో బాబు మీ నాన్న అభిమానం అని ఫేస్ అంతా ఒక రకంగా పెట్టుకొని అన్నాడు కరణ్ తండ్రి.
మా నాన్నకి మీ మీద అభిమానం ఏంటి, ఎదురుగా ఉన్నారు, ఉపయోగపడుతున్నారు అని బాగానే వాడుకున్నాడు. ఇదిగో ఇప్పుడు కూడా బాగానే వాడుకున్నాడు. తప్పు తను చేసి నిందను నీ మీద వేసి అని మనసులో అనుకొని పైకి మాత్రం సర్లే అంకుల్, నేను మీతో కాసేపు మాట్లాడాలి అని వచ్చాను, కూర్చోండి అంటూ తను సింగిల్ సీటర్ సోఫాలో కూర్చున్నాడు రుద్ర. కరణ్ తల్లిదండ్రులు రుద్ర ఎందుకు ఇక్కడికి వచ్చి తమతో మాట్లాడాలి అంటున్నాడో అర్థం కాక అయోమయంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ రుద్ర ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నారు. అంకుల్, మీరు రాజీనామా చేయవలసిన పరిస్థితి వచ్చింది కదా, దానికి కారణం ఎవరో ఏంటో మీకు తెలిసే అనుకుంటున్నాను. కానీ మీరు అటువంటి తప్పు చేయలేదు అని నేను నమ్ముతున్నాను. అలానే నాన్నగారు కూడా నమ్ముతున్నారు. అందుకే మీకు హెల్ప్ చేయాలి అని పార్టీ మెంబర్స్ అందరితో కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ ఎవ్వరూ కూడా మీరు మంచివారు అంటే నమ్మటం లేదు. ఎందుకంటే సాక్ష్యాలు అన్నీ కూడా మీకు వ్యతిరేకంగా ఉన్నాయంట కదా, మీరే తప్పు చేశారు అని నిరూపిస్తున్నాయంట కదా అని అమాయకంగా అన్నాడు రుద్ర. అవును బాబు, అసలు ఆ సాక్ష్యాలు ఎక్కడి నుంచి ఎలా వచ్చాయో కూడా అర్థం కావటం లేదు. నేను ఎప్పుడూ అటువంటి పని చేయలేదు. నిజమే, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎంతో కొంత దోచుకుంటారు అందరూ, అలానే నేను కూడా కొంత దోచుకున్నాను. కానీ ఇటువంటి పని చేయకుండా నా మీద ఇంత పెద్ద నింద పడటం నిజంగా నాకు చాలా బాధగా ఉంది అని తలదించుకొని చెప్పాడు. అబ్బా, ఎంత బాగా చెప్తున్నాడో, రాజకీయాల్లో ఉండి అందరం బాగా దోచుకుంటున్నాము అని మనసులో అనుకుంటూ, మరేం పర్వాలేదు అంకుల్, అయినా రాజకీయాల్లో ఇటువంటి నిందలు పడినప్పుడు ఎలా తప్పించుకోవాలో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. మీరు ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంటున్నారు, మీకు తెలియని విషయాలు నాకు మాత్రం ఎలా తెలుస్తాయి అని చిన్నగా ఒక రాయి వేశాడు. ఇప్పటి వరకు మాట్లాడుకున్నది తనతో ఏమైనా మాట్లాడతారు ఏమో అని. కరణ్ తండ్రి మనసులో, రాజేంద్ర నన్ను కాపాడటానికి హెల్ప్ చేస్తున్నాడు, నాతో మాట్లాడటానికి రావాలి అనుకుంటున్నాడు, కానీ తనకి కుదరక రుద్రనే పంపించాడు. రుద్ర కూడా చాలా తెలివిగలవాడు, నా ఆలోచన చెబితే ఖచ్చితంగా నాకు సహాయం చేస్తాడు కదా అని మనసులో అనుకొని, అవును బాబు, ఒక ఆలోచన చేశాను, కానీ అది కరెక్టో కాదో తెలియటం లేదు, ముందుకు అడుగు వెయ్యాలా లేదా అని ఆలోచిస్తూనే ఆగిపోయాను. ఏం చేయాలో ఏంటో అర్థం కావటం లేదు, ఉచ్చు బిగుసుకున్నట్లుగా అనిపిస్తుంది అని తడబడుతూ చెప్పాడు. నాతో చెప్పండి అంకుల్, నేను ఏదైనా హెల్ప్ చేయగలుగుతానేమో. అప్పుడప్పుడు నేను నాన్నకి రాజకీయాలకు సంబంధించి ఐడియాస్ ఇస్తూ ఉంటాను కదా, ఆ విషయం మీకు కూడా తెలుసు. మీరు ఏదనుకుంటున్నారో చెప్తే దానికి కరెక్ట్ అవునా కాదా అనేది నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను మీకు అని అన్నాడు.
చెప్పటానికి ప్రత్యేకంగా ఏముంది బాబు, నేను ఎటువంటి తప్పు చెయ్యలేదు అనేది నిజం, అందులో ఎటువంటి దాపరికం లేదు. కాకపోతే నా మీద ఇటువంటి నింద పడటంతో ప్రతిపక్షాలు కూడా నా మీద బాగా బురద జల్లుతూ నన్ను తిట్టిపోస్తున్నాయి. కాబట్టి ఇది అంతా ప్రతిపక్షాల కుట్ర, వాళ్ళు కావాలి అని చేస్తున్నారు అంటూ అందులో కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు, అలానే కొంచెం బాగా ఇల్లీగల్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా కొంతమంది నాకు తెలుసు. వాళ్ళ మీదకు ఈ నేరాన్ని నెట్టాలి అని నేను ట్రై చేస్తున్నాను, దాని గురించే ఆలోచిస్తున్నాను అని అన్నాడు. అలా నేను అనుకున్న వాళ్ళ మీద ఈ నేరం మోపి వాళ్ళే ఈ పని చేసి వాళ్ళు తప్పించుకోవటానికి నా మీద ఇలా బురద జల్లుతున్నారు అంటూ కొన్ని తప్పుడు సాక్ష్యాలను సృష్టించాలి అనుకుంటున్నాను. ఒకవేళ నేను వాళ్ళ మీద కాకుండా సాధారణంగా ఉండే ఎవరి మీద అయినా కూడా ఇలా నేరం మోపితే వాళ్ళే ఇది చేశారు అనేదానికి నేను సాక్ష్యాలు చూపించినా కూడా ఎవ్వరూ నమ్మరు. ఇలా రాజకీయాల్లో ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళ మీద అయితే ఖచ్చితంగా అందరూ నమ్ముతారు, టాపిక్ నా మీద నుంచి డైవర్ట్ అవుతుంది కదా. కానీ రాజకీయాల్లో ఉన్న వాళ్ళ మీదే చూపిస్తే వాళ్ళు తప్పించుకోవటానికి నా మీద నింద వేశారు అని చెప్పినా కూడా ప్రజలు నమ్ముతారు. అందుకని ఈ ఆలోచన చేశాను. ఏమంటావు, బాగానే ఉంది అంటావా అని ఆలోచన ధోరణిలోనే రుద్రని అడిగాడు కరణ్ తండ్రి కరుణాకర్. అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఆలోచన! తప్పు చేసింది అక్కడ నా తండ్రి, నింద పడ్డది ఇదిగో నా ఎదురుగా ఉన్న వ్యక్తి మీద. కానీ ఈ వ్యక్తి అసలు నిజమేంటో కూడా తెలుసుకోవాలి అన్న ఆలోచన కూడా చేయకుండా ప్రతిపక్షాలు అంటూ ఎదురుగా ఉన్న వాళ్ళ మీద బురద చల్లటానికి, వాళ్ళు తప్పు చేశారు అంటూ చూపించటానికి చాలానే ట్రై చేస్తున్నారు. అయినా ఈ రాజకీయాల్లో అందరూ ఇంతే, కుళ్ళు కుతంత్రం రాజకీయాలు. ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటమే కానీ అసలు జరిగిన నిజం మాత్రం ఎప్పటికీ బయటకు రాకుండా చాలా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసుకుంటారు ఒకరిని ఒకరు. అక్కడ నేరం ఘోరం జరిగింది నిజం, కానీ ఆ నేరం ఘోరం జరగటానికి కారణం ఎవరో మాత్రం బయటకు రావటం లేదు. ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ కాలాన్ని నెట్టుకుంటూ బాగానే వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు. ఈ పిచ్చి జనాలు ఈ రాజకీయ నాయకులు చెప్పింది నమ్ముతూ ఎవరి మీద అభిమానం ఉంటే వాళ్ళే మంచివాళ్ళు, మిగిలిన వాళ్ళు అందరూ కూడా చెడ్డవాళ్ళు అనుకుంటూ వాళ్లకు నచ్చిన వాళ్ళకే ఓటు వేస్తూ గెలిపిస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి మా తండ్రి రాజకీయాల్లోనే ఉన్నాడు. అది కూడా సీఎం సీటు వదిలిపెట్టకుండా అంటి పెట్టుకొని కూర్చొని. ఇక దొంగే దొర అయితే సీఎం ఏం కర్మ, ఆ పిఎం ఆ పైన దేవుడు సీటు కూడా ఇచ్చేస్తారేమో ఈ పిచ్చి జనాలు అని మనసులో అనుకున్నాడు రుద్ర.
ఏంటి రుద్ర, నేను చెబుతుంటే నువ్వు ఆలోచిస్తున్నావు, ఇలా చేస్తే నింద నా మీద నుంచి తొలగిపోతుంది కదా అని క్యూరియాసిటీతో అడిగాడు. అంకుల్, మీరు పొరపాటు పడుతున్నారు. ప్రతిపక్షాల మీద మీరు నింద వేస్తే వాళ్ళు తిరిగి మీ మీదే నింద వేస్తారు. బురదలో రాయి వేస్తే ఎలా మీ మీద పడుతుందో అలానే అవుతుంది. అలా ఒకరితో ఒకరు పోటీ పడుతూ మీరు చేశారు మీరు చేశారు అంటూ తప్పుడు సాక్ష్యాలను సృష్టించుకుంటూ ఉంటారు. అటువంటప్పుడు నిజంగా తప్పు చేసిన వాళ్ళు మాత్రం తప్పించుకుని తిరుగుతూ దర్జాగా మిమ్మల్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఒక్క విషయాన్ని మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారు? అసలు నిజాన్ని మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అని అడిగాడు రుద్ర.